కాసేపట్లో తెలంగాణ క్యాబినెట్ సమావేశం జరగనుంది. ఈ మీటింగ్ లో బడ్జెట్ సమావేశాల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణతో పాటు అసెంబ్లీ ముందు పెట్టాల్సిన పలు కీలక బిల్లులపై చర్చించనున్నారు మంత్రులు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ త్వరలో రేవంత్ సర్కార్ అసెంబ్లీ ఆమోదం తీసుకోనుంది. ఎస్సీ వర్గీకరణపై కూడా అసెంబ్లీలో ప్రత్యేక చట్టం చేయనుంది. ఈ క్రమంలో ఈ రెండు అంశాలపై కేబినెట్ భేటీలో సుదీర్ఘంగా చర్చించనున్నారు. దీంతో పాటు బీసీ రిజర్వేషన్లపై కేంద్రంపై ఒత్తిడి ఎలా తీసుకురావాలన్న దానిపై చర్చించనుంది కేబినెట్. అన్ని పార్టీలని కలుపుకుని ఢిల్లీ ఎప్పుడు వెళ్లాలన్న దానిపై ఈ కేబినెట్ లో నిర్ణయం తీసుకోనుంది. అయితే అసెంబ్లీ సమావేశాల్లో బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణపై చట్టం చేసిన తర్వాత ఢిల్లీకి అఖిల పక్షంతో వెళ్లాలని ఆలోచిస్తోంది సర్కార్. అయితే దీనికి సంబంధించి ముహూర్తాన్ని ఖరారు చేయనుంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కొండల్ అడిగి తెలుసుకుందాం. కొండల్,
మరి కాసేపట్లో కేబినెట్ సమావేశం కాబోతుంది. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి జానారెడ్డి ఇంటికి వెళ్ళారు. అక్కడి నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత ఇక్కడ సమావేశం ప్రారంభమవుతుంది. ఇక ఈ కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోబోతుంది. ఇప్పటికే బీసీ కులగణనను పూర్తి చేసింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే దీన్ని ఏ విధంగా మరింత కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చే తీసుకురావాలన్న దానిపైన ప్రభుత్వం ఒక కార్యాచరణ తీసుకోబోతుంది. దీనికి అనుగుణంగానే ఈ కేబినెట్ సమావేశంలో దీనిపైన కీలకంగా ఒక యాక్షన్ ప్లాన్ అనుకోండి, ఒక దానికి నిర్ణయం తీసుకోబోతున్నారు. బీసీ కులగణనకు సంబంధించి రెండో విడత సర్వే కూడా పూర్తయిన నేపథ్యంలో దానికి ఆ రిపోర్టుకు కేబినెట్ ఆమోదం తెలుపబోతుంది. దాంతోపాటు అసెంబ్లీలో ప్రత్యేక చట్టం చేయబోతున్నారు. బీసీ బిల్లు, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల బిల్లుతో పాటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన బిల్లులపై కూడా రెండు అసెంబ్లీలో చట్టం చేసిన తర్వాత కేంద్రం పైన ఎలా ఒత్తిడి తీసుకురావాలి, ఏ ఏ దశల్లో తీసుకెళ్లాలన్న దానిపైన ప్రధానంగా ఒక సుదీర్ఘంగా దీంట్లో చర్చించే అవకాశం ఉంది. అఖిలపక్షం ఆల్ పార్టీ డెలిగేషన్ ఢిల్లీకి తీసుకెళ్లాలని భావిస్తున్న నేపథ్యంలో ఈ అన్ని అంశాలు కూడా ఈ కేబినెట్లో సుదీర్ఘంగా చర్చ జరిగిన తర్వాత కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చే వ్యూహాలను ఇక్కడ రచించబోతున్నారు. దీంతోపాటు ముఖ్యంగా బడ్జెట్ సమావేశాల ముహూర్తం కూడా ఈ సమావేశాల్లో ఖరారు చేయబోతున్నారు. ఎప్పటి నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభించాలి, బడ్జెట్ని ఎప్పుడు ప్రవేశపెట్టుకోవాలన్న దానిపైన బడ్జెట్ సమావేశాలకు ముహూర్తాన్ని ఖరారు చేయబోతున్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అనుకోండి, కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి కూడా ఈ క్యాబినెట్లో ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. అధికారులకు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేయబోతున్నారు. ఇక ఈ మూడు అంశాలు అన్నవి ఎస్సీ వర్గీకరణ బిల్లుతో పాటు బీసీ రిజర్వేషన్ల బిల్లు, అదేవిధంగా అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం ఖరారు. ఈ మూడు అంశాలు అన్నవి ఈ క్యాబినెట్ సమావేశంలో కీలకంగా నిర్ణయం వెలువడబోతుంది. సంధ్య,
అయితే కొండల్, అన్ని పార్టీలని కలుపుకుని పోవటం, అలాగే ఢిల్లీకి అఖిలపక్ష బృందాన్ని తీసుకువెళ్లటం అనే అంశానికి సంబంధించి కూడా డెసిషన్ తీసుకునే అవకాశాలు ఉన్న నేపథ్యంలో దీనిపై అసలు అప్రోచ్ ఎలా ఉండే అవకాశం ఉంది?
ఇప్పటికే ప్రభుత్వం ఒక ఆలోచనతో ఉంది. ఎందుకంటే దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో బీసీ కులగణన బీసీ కులగణన అన్నది జరిపింది. దీంట్లో నలభై రెండు శాతం కూడా ఇప్పుడు రిజర్వేషన్లు ప్రకటించిన నేపథ్యంలో ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ఒకటైతే, దీనికి సంబంధించి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఒక నినాదం తీసుకుంది, బీసీ కులగణన జరపాలని చెప్పి. ఇది జాతీయ స్థాయిలో ఒత్తిడి తీసుకురావడంలో భాగంగా ఇక్కడ నుంచి ఒక డెలిగేషన్ తీసుకెళ్ళాలి, ఆల్ పార్టీ మీటింగు నిర్వహించాలా లేదంటే అఖిలపక్షం బృందాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలన్న దానిపైన ఈ కేబినెట్ సమావేశంలో ఒక క్లారిటీ రాబోతుంది. దీంతో పాటు మొదట ముందు అనుకున్న విధంగా మార్చి పదిన ఢిల్లీలో ఒక నిరసన కార్యక్రమం చేపట్టాలి. ఢిల్లీకి అంటే కేంద్ర మంత్రుల్ని కలిసి మా ఏది బీసీ బిల్లుకు సంబంధించి మద్దతు కూడగట్టడంలో భాగంగానే జంతర్ మంతర్లో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని కూడా మొదట్లో భావించింది. అయితే దాని పట్ల ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలన్నా లేదంటే ఏమన్నా పోస్ట్పోన్ చేయాలన్న దానిపైన కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఏదేమైనప్పుడు కూడా బీసీ కులగణనకు సంబంధించి ఒక ప్రతిష్టాత్మక నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది, అమలు చేసే దిశగా ముందుకెళ్తున్న నేపథ్యంలో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ఒకే ఎత్తు అయితే, దీన్ని జాతీయ స్థాయిలో బీజేపీ పైన ఒత్తిడి తీసుకురావడం మరో ఎత్తుగా ఈ వ్యూహాన్ని అమలు చేయబోతుంది. దీంట్లో భాగంగానే రాష్ట్రంలో ఆల్ పార్టీ డెలిగేషన్ను తీసుకెళ్లి ఢిల్లీకి తీసుకెళ్లే యోచనలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ అన్ని అంశాలు కూడా రాజకీయ అంశాలు కేబినెట్లో చర్చించే అవకాశం ఉంది. దీనిపైన ఒక కార్యాచరణ కూడా తీసుకునే అవకాశం ఉంది.
Okay, thank you Kondal.
Dhanalakshmi,
Congress senior నేత జానారెడ్డి నివాసానికి CM Revanth రెడ్డి వెళ్లారు. ఎమ్మెల్సీ ఎన్నికలు, ఢిల్లీ పర్యటన నేపథ్యంలో ఆయన అక్కడికి వెళ్లి జానారెడ్డిని కలిసి మాట్లాడటం జరుగుతోంది. దీనికి సంబంధించి మనం విజువల్స్ కూడా చూస్తున్నాం. జానారెడ్డి నివాసానికి రేవంత్ రెడ్డి చేరుకున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
జానారెడ్డి నివాసంలో CM Revanth రెడ్డి ఉన్నారు. జానారెడ్డితో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ భేటీ అన్నది ఇప్పుడు రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల సంబంధించి అభ్యర్థుల ఎంపిక అన్నది కూడా ప్రభుత్వం, పార్టీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కసరత్తు ప్రారంభించింది. ఐదు ఎమ్మెల్సీలకు అభ్యర్థులు నియమించబోతున్నారు. ఐదింట్లో ఒకటి ప్రతిపక్షానికి వెళ్తే నాలుగు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో అభ్యర్థులు ఎవరన్న దానిపైన ఒక వడపోత కార్యక్రమం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జానారెడ్డితో CM Revanth రెడ్డి ప్రత్యేకంగా భేటీ కావడం అన్నది కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. దీంట్లో ఎలా వ్యూహాలు ఎలా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద దిక్కుగా జానారెడ్డి ఉన్నారు. చాలా సీనియర్ నేత, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి కావడంతో ఈ అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. రేపు ఢిల్లీ వెళ్ళబోతున్నారు CM Revanth రెడ్డితో పాటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు కీలక నేతలు, మంత్రులందరూ కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసేందుకు రేపు తుది కసరత్తు అని చెప్పుకోవచ్చు. దీంట్లో భాగంగానే ఇప్పుడు జానారెడ్డితో ఈ సమావేశం జరుగుతుందని భావించాల్సి ఉంటుంది. ఈ మొత్తం పరిపాలనకు సంబంధించి అనుకోండి, ఎప్పటికప్పుడు జానారెడ్డితో సలహాలు సూచనలు కూడా CM Revanth రెడ్డి తీసుకుంటుంటారు. దీంట్లో భాగంగానే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల పరిస్థితి అనుకోండి, ప్రస్తుత రాజకీయ పరిణామాలు, రాష్ట్రంలో రాజకీయ పరిణామాలకు సంబంధించి అనుకోండి, వీటన్నింటి పట్ల ఇప్పుడు జానారెడ్డితో చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థులకు ఎంపికకు సంబంధించిన అంశమే ప్రధానంగా వీరిద్దరి మధ్య చర్చించే అవకాశం అయితే ఉన్నట్టుగా మనకు పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేతగా జానారెడ్డి ఉన్నారు కాబట్టి ఆయన సలహాలు సూచనలు స్వీకరించేందుకే CM Revanth రెడ్డి జానారెడ్డి నివాసానికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. Dhanalakshmi.
Okay, thank you Kondal.